విలువలు పునాదులుగా లేని వ్యక్తులు అనేక మంది నీతిబాహ్యమైన పనులు చేసి జైలు పాలు కావడం చూస్తుంటాం. విలువలు లేని దేశాలు మన పొరుగు పాకిస్తాన్లా నిత్యం మన మీద అసూయతో నలిగిపోవడం చూస్తుంటాం. కానీ మన జాతిలో సామాన్యుడిగా పుట్టి అసామాన్యుడిగా ఎదిగిన మహానుభావులు విలువలే జీవితంగా బతుకుతారు. బహుశా అందుకే వాళ్ళు అంత ఉన్నత స్థాయికి ఎదుగుతారేమో. అలా ఎదిగిన ఓ మాన్య మహనీయమూర్తే ఇన్ఫోసిస్ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి గారు. మేము నమ్మిన విలువలకు కట్టుబడిన నైతిక సూత్రాలకు విరుద్ధంగా ఉంటే ఎన్ని కోట్ల రూపాయల ప్రాజెక్ట్నైనా నిర్ద్వందంగా తిరస్కరిస్తాం అని చెప్పే దమ్మున్న వ్యక్తి ఆయన. డబ్బు, ప్రతిష్ట, బ్రాండ్ ఇవేవి ఇన్ఫోసిస్కి లేని రోజుల్లో కూడా నారాయణమూర్తి గారు తాను నమ్మిన విలువలకే కట్టుబడి ఉన్నారు. అప్పట్లో ఇన్ఫోసిస్ విదేశాల నుంచి ఒక కంప్యూటర్ను దిగుమతి చేసుకోవాల్సి వచ్చింది. సంబంధిత అధికారులకు లంచం ఇస్తే ఒక లక్ష రూపాయల సుంకంతో సులభంగా కంప్యూటరు ఆఫీసుకు చేరుకుంటుంది. ఆ తర్వాత మిగిలిన పనులు చకచకా వాటికి అవే పూర్తయిపోతాయి. కానీ నైతికతకు ప్రాణమిచ్చే నారాయణమూర్తి గారు లంచం ఇవ్వడానికి తిరస్కరించారు. నిధుల ప్రకారం పది లక్షల రూపాయలు చెల్లించి కంప్యూటర్ని ఆఫీసుకు చేర్చుకున్నారు. అప్పుడప్పుడే నిలదొక్కుంటున్న ఇన్ఫోసిస్ లాంటి ఆనాటి ఆ చిన్న సంస్థకు ఇది అత్యంత భారీ మొత్తమే. ఆ లోటు పూడ్చుకోవడానికి ఆరేళ్లు పట్టింది. విశ్వవ్యాప్తంగా గౌరవాన్ని పొందిన సంస్థగా ఎదగాలి అంటే విలువలే నిజమైనటువంటి మూలాలు అన్నాడు ఇన్ఫోసిస్ విజన్ నారాయణమూర్తి గారు. అది ఆయన జీవితం, అది ఆయన గొప్పతనం, అది ఆయన మంచితనం, అది ఆయన మనిషితనం. సిరి సంపదలతో అధికారంతో వచ్చే గౌరవం మెరుపు లాంటిది, తాత్కాలికం. మేధస్సుకి నైతికతకే శాశ్వత గౌరవం. ఆ విలువలను వదలని నారాయణమూర్తి గారికి వినమ్రంగా ప్రణామాలు చెల్లిస్తూ ఈరోజు వారి పుట్టినరోజు. వారు మరిన్ని మంచి పనులు చేయడానికి అవసరమైన ఆయురారోగ్యాలు వారికి లభించాలని భగవంతుడిని ప్రార్థిస్తూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం, వందే మాతరం.